Hi, welcome to ANR tutorials. Mathematics 100 short cuts లో భాగంగా ఈ రోజు షార్ట్ కట్ నెంబర్ 9 అనేది చూద్దాం. నిష్పత్తి అనుపాతంలో నుంచి క్వశ్చన్. మనకి ఒక్కొక్క క్వశ్చన్ కి మనం ఆల్రెడీ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కానీ ANR tutorial కానీ ఆర్ఆర్బి ఆస్పిరెంట్స్ కి 45 సెకండ్స్ అనేది టార్గెట్ ఇచ్చింది. మీరు ఆ 45 సెకండ్లు ఎటువంటి క్వశ్చన్ అయినా సాల్వ్ చేయగలిగే స్థాయికి రావాలని చెప్పేసి మేము మొదటి నుంచి మీకు ఆ మెథడ్ చెప్పాము, 45 సెకండ్స్ మెథడ్. అదేవిధంగా 2 రౌండ్స్ మెథడ్, ఎగ్జామినేషన్ హాల్లో 2 రౌండ్స్ మెథడ్ పాటించాలని. సో దాంట్లో భాగంగానే మీకు ఉపయోగపడతాయని ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం మనం. సో ఇక్కడ మనకి క్వశ్చన్ ఇచ్చాడు, ఇది నిష్పత్తి అనుపాతం నుంచి. ఈ క్వశ్చన్ కి మీరు సమాధానం చేయడానికి ఎంత సమయం పడుతుంది? ఇది ఈజీ క్వశ్చనే, కాకపోతే నేను చెప్పే షార్ట్ ట్రిక్ వల్ల మీకు ఇంకొక 10 సెకండ్లు మిగలొచ్చు. సో ఇటువంటి క్వశ్చన్స్ వల్ల. సో కాబట్టి కొద్ది తరువుగా ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇంకొకటి, short cut without normal method తెలియకుండా షార్ట్ కట్ ప్రాక్టీస్ చేయడం అనేది బై హార్ట్ చేసినట్లు అవుతుంది. సో ఫస్ట్ మీరు ఖచ్చితంగా నార్మల్ మెథడ్ తెలుసుకోవాలి. ఇవన్నీ మన బుక్ లో క్వశ్చన్స్, బుక్ లో నార్మల్ మెథడ్స్ కూడా ఉంటాయి, అవన్నీ ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా నేను చెప్పే షార్ట్ కట్స్ ని కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి చూసి వదిలేస్తే పోయినట్టే, ఎందుకంటే షార్ట్ ట్రిక్స్ అనేవి అన్ని ఒకేలాగా ఉంటాయి కొద్ది కొద్ది కొద్దిగా. సో జస్ట్ ఒకసారి చూసి వచ్చేసింది అని వదిలేసారనుకోండి ప్రాక్టీస్ చేయకుండా, సేమ్ ఈ షార్ట్ ట్రిక్ ని ఇంకొక క్వశ్చన్ లో వాడతారు ఎక్కడో, అప్పుడు ఆన్సర్ రాదు. సో షార్ట్ ట్రిక్స్ ని కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అప్పుడు చూడగానే అర్థమైపోతుంది, అచ్చా ఈ క్వశ్చన్ కి డైరెక్ట్ స్టెప్ వేసేయచ్చు. సో ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు చూడండి ఏ విధంగా నేను షార్ట్ ట్రిక్ చేస్తాను అనేది చూద్దాం. సో ఇద్దరు అబ్బాయిల వయసుల నిష్పత్తి 5:6 అంట. సో వాళ్ళ వయసులు ఎంత అవుతాయి అప్పుడు? 5x 6x ఈ విధంగా పక్కన రాసుకుంటున్నాను. వాళ్ళిద్దరు వయసుల నిష్పత్తి 5:6 అన్నాడు, వాళ్ళ వయసులు 5x 6x అవుతాయి. అయితే 2 ఏళ్ల తర్వాత ఆ నిష్పత్తి 7:8 అవుతుందంట. 2 years తర్వాత ఎంత అవుతుందంట? 7:8 అవుతుందంట అంట. 12 సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుల నిష్పత్తి ఎంత అని అడిగాడు. సో ఇది 12 సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుల నిష్పత్తి వదిలేద్దాం. ఆల్రెడీ మ్యాథమెటిక్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్వశ్చన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. సో ఎట్లా చేయాలి షార్ట్ ట్రిక్? ఫస్ట్ ఏమి ఇచ్చాడు ఇక్కడ రాసుకుందాం. 5:6 ఎన్ని సంవత్సరాల తర్వాత అన్నాడు? 2 సంవత్సరాలు. ఈ రెండుని కూడా ఇక్కడ రాసుకుంటున్నాను. ఇక్కడ 7:8 కూడా ఈ విధంగా రాసుకుంటున్నాను. సో మీకు క్లియర్ గా చెప్పాను మీకు, ఫస్ట్ నెంబర్ ని లాస్ట్ నెంబర్ ని గుణించండి. 8 5 ఎంత మనకి? 40. ఇక్కడ రాసుకుంటున్నాను ఊరకనే. నెక్స్ట్ 6 × 7 ఎంత? 42. వీటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 2. సో బై 2 వేసుకోండి. నెక్స్ట్ ఈ 2 × 7 చేయండి, ఎంత వచ్చింది? 14. నెక్స్ట్ 6 × 2, సారీ 8 × 2 ఎంత మనకి? 16. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? 2. అది లవంలో వేయండి. వీటిని క్యాన్సిల్ చేయండి, ఎంత వస్తుంది? 2 / 2 అంటే 1. ఎక్స్ వాల్యూ వచ్చేసినట్టే 1. అయిపోయింది క్వశ్చన్ ఇక్కడతోనే. కొన్ని క్వశ్చన్లు ఇక్కడికే ఎండ్ అయిపోతాయి అసలుకి. ఇద్దరు అబ్బాయిల నిష్పత్తి 5:6, 2 ఏళ్ల తర్వాత ఆ నిష్పత్తి 7:8 అయితే వాళ్ళ వయసులు ఎంత అంటాడు. సో ఎక్స్ వాల్యూ వచ్చేసింది. ఎక్స్ వాల్యూ దీంట్లో ఇన్స్టాల్ చేయండి, ఎంత అవుతుంది? 5 × 1 అంటే 5, 6 into 1 అంటే 6. వాళ్ళ వయసులు వచ్చేసాయి. ఇంకేంది ఆన్సర్? క్వశ్చన్ ఇంకా ఎక్స్టెండ్ చేశాడు, ఇంకా ఇటువంటి కొద్దిగా వెరైటీగా ఇచ్చాడు. మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుల నిష్పత్తి ఎంత అన్నాడు. సో ఈ నెంబర్కి 12 యాడ్ చేయండి ఎంత అవుతుంది? 17 అవుతుంది. ఈ నెంబర్కి 12 యాడ్ చేయండి ఎంత అవుతుంది? 18 అవుతుంది. నిష్పత్తి ఎంత? 17:18. ఆన్సర్ వచ్చిందా లేదా? So simple. So ఈ షార్ట్ కట్స్ అయినా నార్మల్ మెథడ్ నుంచే వస్తాయి, ఎక్కడి నుంచో రావు. సో ఇటువంటి షార్ట్ ట్రిక్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే కళ్ళతో చూసి చెప్పేయచ్చు అసలు. అదేవిధంగా నేను ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఒకటి చెప్తాను చూడండి. సేమ్ మోడల్స్ ఇందాక ALP లో వచ్చింది, ఇప్పుడేమో RPF లో వచ్చింది క్వశ్చన్. ఇప్పుడు ఇద్దరు సోదరుల ప్రస్తుత వయస్సు నిష్పత్తి 1:2, 5 సంవత్సరాల క్రితం. ఇందాక క్వశ్చన్ లో చూడండి, తర్వాత అన్నాడు. తర్వాత అన్న క్రితం అన్న సేమ్ షార్ట్ కట్ మెథడ్. మీరు అసలు అక్కడ దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. నేను చెప్పిన మెథడ్ చేసేసుకోండి. క్రితం అన్నా సరే, ముందు అడిగినా సరే, వెనక అడిగినా సరే, ఎప్పుడు అడిగినా ఇదే మెథడ్. సో వాళ్ళ వయసు నిష్పత్తి డైరెక్ట్ చేసేద్దాం సరే, అసలు పెన్ లేకుండా చూద్దామా అంటే మీకు కొద్దిగా అర్థం కావడానికి పెన్ యూజ్ చేస్తా, డైరెక్ట్ చెప్పేద్దాం. ఇక్కడ ఇది ఇంటూ ఇది ఎంత? 3. నెక్స్ట్ ఇది ఇంటూ ఇది ఎంత? 2. సో ఎంత వచ్చింది? 3 - 2 అంటే 1. నెక్స్ట్ ఇది ఇంటూ ఇది ఎంత? 5. నెక్స్ట్ ఇది ఇంటూ ఇది ఎంత? 15. 15 - 5 అంటే ఎంత? 10. 10/1 అంటే ఎంత? 10. ఎక్స్ వాల్యూ వచ్చేసింది. దీంట్లో ఇన్స్టాల్ చేయండి. 1x అంటే 1 ఇంటూ 10 అంటే ఎంత? 10. 2 ఇంటూ 10 అంటే ఎంత? 20. వాళ్ళ వయసులు వచ్చేసినాయి. సో 5 సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుల నిష్పత్తి ఎంత అన్నాడు. ప్లస్ 5 యాడ్ చేయండి 15, ప్లస్ 5 యాడ్ చేయండి ఎంత? 25. సో 5 5 3 జా 5 5 జా. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత? ఆప్షన్ సి వచ్చేసింది. సేమ్ ఇట్లాంటి షార్ట్ కట్స్ వాడితే మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఎగ్జామినేషన్ లో మామూలు మెథడ్ లో చేయడానికి ఈ మెథడ్ లో చేయడానికి ఒక 10 సెకండ్లు మిగిలినా చాలు. ఈ విధంగా ఒక 10 క్వశ్చన్లకి 10 10 సెకండ్లు మిగిలితే మీకు 100 సెకండ్లు మిగులుతాయి. అంటే దాదాపు దరిదాపులో 2 నిమిషాలు. ఆ 2 నిమిషాల్లో మీరు ఇంకొక 4 క్వశ్చన్లు చేయొచ్చు. జాబ్ రావడానికి మనకి 0.25 మార్క్స్ తో కూడా పోయిన సందర్భాలు ఉంటాయి. సో అందుకనే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సపోజ్ కి కట్ ఆఫ్ అనేది చాలా మంది ఈ మాట అంటూ ఉంటారు. అంటే నేను కూడా చాలా సార్లు అంతకుముందు ఎప్పట్లోనో నేను కూడా కట్ ఆఫ్లు పోయినాయి దగ్గర కూడా నేను కూడా అన్నా ఈ మాట, అయ్యో సార్ నాకు 0.25 తో మార్క్ పోయిందని. నీకు 0.25 మార్క్ తో పోయినా, నీకు 0.1 మార్క్ తో పోయినా ఎవ్వరు అడగరు, జాబ్ వచ్చిందా లేదా అనేది చూస్తారు కదా. సో ఒకటి 75 మార్కులు తెచ్చుకోవడం ప్రతి ఒక్కరికి ఈజీ అనుకోండి. సపోజ్ ఏదైనా ఎగ్జామ్ లో అంటే 75 మార్కులు తెచ్చుకోవడం ఈజీ అనుకోండి. ఆ తర్వాత ఒక్కొక్క మార్కు తెచ్చుకోవడానికి చెమటలు ఓడ్చాలి, 3 3 మంత్స్ కష్టపడాలి ఒక్కొక్క మార్క్స్ కి. సో ఒక్కొక్క మార్కు పెరుగుతున్న కొద్దీ వెయిటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందరూ ఆ దరిదాపుల్లోకి వెళ్తారు, 60లు 70ల వరకు అందరూ వెళ్తారు. ఆ తర్వాత నుంచి కౌంట్ తగ్గిపోతుంది. 70 పైన వచ్చిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు, 75 పైన వచ్చిన వాళ్ళు ఇంకా తక్కువ మంది ఉంటారు, 80 పైన వచ్చిన వాళ్ళు ఇంకా తక్కువ మంది ఉంటారు. సో అంటే ఆ మధ్య డిఫరెన్స్ 5, కానీ ఇది ఎందుకు తగ్గుతుంది అంటే ఒక్కొక్క మార్కు తెచ్చుకోవడం అంత కష్టం ఒక టార్గెట్ దాటిన తర్వాత. సో కాబట్టి మీకు 4 మార్కులు అంటే అసలుకి ఎంతో ఇంపార్టెంట్. సో ఇట్లాంటి షార్ట్ ట్రిక్స్ అనేది మీకు ఉపయోగపడతాయి మీకు.
ఈ క్వశ్చన్ని హోంవర్క్ చేయండి అండ్ షార్ట్ ట్రిక్ మెథడ్లో చేయాలి, నార్మల్ మెథడ్లో కూడా ప్రాక్టీస్ చేయండి మీరు ఇప్పుడు దీన్ని normal method, short cut method.
2024లో railway conduct చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు 2025లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో 260 టైప్స్, అదేవిధంగా 590 మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా 2640 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 499, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం 87 ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. 87 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా 286 టాపిక్స్ థియరీ ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఏఎల్పీ అండ్ టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. లేటెస్ట్ వర్షన్ 2025 థియరీ, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి 6 టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో 6 టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. 480 రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే 1399, ఫోర్ బుక్స్ అయితే 1850 ప్లస్ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా, వీడియో క్లాసులు అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.